మాజీ హోంమంత్రి మరియు విద్యాశాఖల మంత్రి మరియు మహేశ్వరం అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ సబితా ఇంద్రారెడ్డి నాయకత్వంలో ప్రగతి పదంలో మహేశ్వరం నియోజకవర్గం పయనిస్తుందని భారత రాష్ట్ర సమితి పార్టీ సీనియర్ నేత మరియు Badangpet municipal corporation cooption member మరియు బాలాపూర్ మాజీ సర్పంచ్ రఘునందనాచారి తెలియజేశారు. అండర్స్ ప్రభుత్వం లాభపడింది ఏమీ లేదని మాయమాటలు చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిందని ఆయన ఆరోపించారు. కేవలం కుర్చీ కోసం చేతగాని హామీలు ఇవ్వడం జరిగిందని ఆయన అన్నారు. మంచిగా ఎమ్మెల్యేగా ప్రజలకు నిరంతరం సబితా ఇంద్రారెడ్డి అందుబాటులో ఉంటున్నారని, అభివృద్ధి పనులు చేస్తూ ముందుకు సాగుతున్నారని కూడా ఆయన చెప్పారు. ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో కూడా విద్య మరియు వైద్య రంగాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉందని ఆయన చెప్పారు. తమకు ఎమ్మెల్యేగా మరియు మంత్రిగా సబితా ఇంద్రారెడ్డి వచ్చిన అనంతరం తిరుగులేని అభివృద్ధి సాధించడం జరిగిందని ఆయన స్పష్టం చేశారు. హైడ్రా పథకం మంచిదే అయినప్పటికీ అమలులో తీరని డొల్లతనం కనిపిస్తుందని, పక్షపాత వైఖరితో పరిపాలన సాగుతుందని ఆరోపించారు. కొట్లాడి సాధించుకున్న తెలంగాణను కాంగ్రెస్ ప్రభుత్వం విచ్ఛిన్నం చేస్తుంది అనేది స్పష్టమవుతుందని రఘునందనాచారి స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే అసలు సిసలైన అభివృద్ధి జరిగిందని స్పష్టం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ రంగు బయటపడిందని అన్నారు. చిత్తశుద్ధి లేని అమలు చేయాలని వాగ్దానాలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారని ఆయన మండిపడ్డారు. ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వ బాగోతాలు అన్ని తెలుస్తున్నాయని, సమీప భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని చెప్పారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో తెలియని పరిస్థితి నెలకొంది అని కూడా చెప్పారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా బాలాపూర్ గ్రామంలో ఉన్నాము. ఇటీవల కాలంలో రాజకీయ మార్పులు చాలా సంభవించడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి పరంగా సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వంలో కూడా ఎన్ని మార్పులు వచ్చిన సంగతి మనం చూస్తున్నాము. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ మనకు సీనియర్ నేత మరియు బాలాపూర్ మాజీ సర్పంచ్ గారైన రఘునందనాచారి గారు మనతో ఉన్నారు. రఘునందనాచారి గారు, చెప్పండి, ఇప్పుడు ఇక్కడ మహేశ్వరం అభివృద్ధి ఎలా ఉంది?
మహేశ్వరం అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా కుంటుపడ్డది. ఏదో పేరుకు ఓపెనింగ్ ఉన్నాయి కానీ ఏది కూడా ముందుకు సాగకుండా నడుస్తున్నది. సబితా మేడం ఉన్న రోజులు అడగడమే గొప్ప, ఇవ్వడము చాలా గొప్ప అన్నట్టు నడుస్తుంది. ప్రతి ఒక్కటి ఆమె హయాంలో మహేశ్వరం చాలా అంటే చాలా స్వర్ణంలాగా ముందుకు సాగింది. ఉదాహరణకు బాలాపురం పెద్ద చెరువు ఎంత సుమారు 3 కోట్లు పెట్టేసి అభివృద్ధి చేసింది. ఎవరన్నా పోయి చూడొచ్చాడ. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు కానీ ఏడే ఒక ముందుకు సాగుతలేదు, ఏదో బేస్మెంట్ వేయడం అంతకీ ఆగిపోయినాయి. రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులు ఇచ్చారు. అవి వాళ్ళంతటా వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలకి ఇచ్చారు కానీ స్వయాన టీఆర్ఎస్ కానీ వేరే బీద పబ్లిక్ ఎవరికి ఇవ్వలే. అలా కాంగ్రెస్ ప్రభుత్వం సాగిపోతుంది. వాళ్ళదే ఎక్కువ కుమ్ములాట అయిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇక వాళ్ళు ముందుకు ఏం సాధిస్తారో నమ్మకం అయితే లేదు. ఇప్పటికే ప్రతి పబ్లిక్, ప్రతి పౌరుడు కాంగ్రెస్ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే మాకు ప్రతి రాత్రి పగలు అందుబాటులో ఉంటుందంటే సబితా మేడం గారే. ఆమె ఇంకా ముందు మంచి మంచి అభివృద్ధి పనులు చేస్తారని చెప్పని మేము చాలా ఆశిస్తున్నాం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ మహేశ్వరం నియోజకవర్గంలో ఇక్కడ అభ్యర్థి కావచ్చు మూడో స్థానంలోకి వెళ్ళడం జరిగింది. కానీ ఇప్పుడు చాలా చోట్ల మనకు సబితా మేడం కానీ ప్రోటోకాల్ పరంగా ఇబ్బందులు వస్తున్నట్టు మాకు అనిపించింది. కానీ మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ఇది చాలా అంటే చాలా దుర్మార్గం అండి. ఎందుకంటే ఒక ప్రోటోకాల్ పాటించకపోతే అతను రాజకీయ నాయకులే కాదు. ఎందుకంటే దుర్మార్గము, దౌర్జన్యము, దాని ప్రకారం ప్రోటోకాల్ పాటించకుండా ముందుకు పోతే ఫ్యూచర్లో వాళ్ళకు కూడా అదే గతి పడుతుంది అని చెప్పి ఆశిస్తుంది.
అంటే ఇప్పుడు మేడం ఇక్కడ మంత్రిగా ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజల ఆదరణ చూరగొన్న సందర్భం, అయితే ఆమె అభివృద్ధి మహేశ్వరం పరంగా ఏ విధంగా మీరు విశ్లేషిస్తారు?
అభివృద్ధి విషయంలో చెప్పనే చెప్పవద్దు, అన్ని విధాలా ఆమె ముందుకు మహేశ్వరం విజయమే చాలా ఇప్పుడు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే ప్రత్యేకత అంటే మహేశ్వరం నియోజకవర్గానికి ఉన్నది. మేమైతే హరీష్ రావు కూడా బాగా చేసినా కానీ హరీష్ రావు నియోజకవర్గం పోలే, మా నియోజకవర్గం అంత అభివృద్ధి ఏ నియోజకవర్గం చెందలేదని చెప్పి గంట సూటిగా చెప్తున్నాను.
అంటే ఇక్కడ మహేశ్వరం మీద సబితా ఇంద్రారెడ్డి గారి ముద్ర ప్రత్యేకంగా ఉందంటారా?
100% ముద్ర ఉన్నది. ఆమె లేని మహేశ్వరం నియోజకవర్గమే లేదు. ఆమె వచ్చినప్పటి నుంచి పల్లె పల్లె, గ్రామ గ్రామ అన్నిట్లలో సీసీ రోడ్లు, కమిటీలు, కుల సంఘాలకు ప్రతిదానికి ఆమె ముందుండి నడిపించింది, ఇంకా నడిపిస్తూనే ఉంది.
అంటే ఇప్పుడు అధికార పక్షం వాళ్ళు ఈమె చేసింది ఏమీ లేదు, మంత్రిగా ఉండి ఎమ్మెల్యే ఉండి అనే మాట రోజు అంటుంటారు వాళ్ళు.
ఉదాహరణకు RCA to Balapur to RCA road మీరు పదవి దిగిపోతున్నాము, మా పేర్లు పడాలని చెప్పని ఆదర బాదర ధనాలని చెప్పి శంకుస్థాపన చేసారు. సంవత్సరం అవుతుంది, 7.5 బోర్డులు ఆన్నే ఉండే కానీ ఇంతవరకు ఏ రోడ్డు కానీ ఏవే కానీ చేయలేదు. ఈ అభివృద్ధి పని చేసినామని చెప్పమనని నేను దానికి సూటి జవాబు చెప్తాను.
అంటే ఇక్కడ కార్పొరేషన్లో కూడా మీరు కోఆప్షన్ మెంబర్గా ఉన్నారు. అయితే అప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ఎక్కువ మేయర్ ఇవన్నీ ఉన్నాయి. అయితే వాళ్ళ హయాంలో 5 ఏళ్లలో అభివృద్ధి ఎలా ఉంది?
ఏమున్నా మేడం ఆయంతోనే అయింది, మేడం చొరవతోనే ఇవన్నీ అభివృద్ధి అయినాయి. కానీ మేరున్నా ఏమన్నా ఇంతకేం తెచ్చుకోలే, మేడం ఇంటికేం కానీ మేడం కొట్లాడి కూడా ఫండ్స్ తీసుకొచ్చింది, ఎమ్మెల్యే ఫండ్స్ తీసుకొచ్చింది, ఎంపీ ఫండ్స్ తీసుకొచ్చింది. ఆ ఉన్న దాంట్లోకి ఇలా కాదు ఇలా అని ఆమె చెప్తే ఆమె అడుగుతారని అందరు నడిచింది. కానీ ఎవరు కొత్తగా వాళ్ళ సొంతంగా ఎవరు చేయలేరు.
అంటే ఇప్పుడు ముఖ్యంగా గ్యారంటీలు, కాంగ్రెస్ ఇచ్చిన గ్యారంటీలు అమలు అవుతున్నాయా?
ఏది ఒకటి కాలే, ఆ ఫ్రీ బస్సు తప్ప. ఫ్రీ బస్ అని నడిపించారు, అది చేసారు. కానీ ఆ ఎక్కి కొట్లాడడము, ఆడవాళ్ళు గుద్దుట్టు పట్టుకోవడం, కొట్లాడడం తప్పితే ఏం లేదు. ఆ ఫ్రీ బస్ ద్వారా ఉపాధ్యాయ స్కూళ్ళకు డెవలప్మెంట్ కానీ, ఫ్రీ ఉపాధ్యాయ, ఫ్రీ హాస్పిటల్ పెడితే చాలా బాగుంటుంది. అది ఇటు వాళ్ళు పెడితే చాలా సంతోషిస్తాం.
అంటే ముఖ్యంగా హాస్పిటల్స్,
విద్య, స్కూల్స్
విద్య.
అవి చేయాలి ఈ ఫ్రీ బస్సు దానికన్నా. ఎందుకంటే ఒక విద్యార్థి బాగుపడ్డాడంటే ఫ్యూచర్లో ఎవరితో అవసరం ఉండదు. ఆయనే 10 మందికి తెలివి నేర్పుతాడు, ఉపాధి నేర్పుతాడు, ఇవన్నీ ఉంటాయి. కనుక మెయిన్ విద్య, హాస్పిటల్ ఈ రెండు బాగుండే ఫ్రీ ఇస్తే ఏ గవర్నమెంట్ అయినా 10 కాలాల పాటు చల్లగా ఉంటుంది.
అంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇండియాలోనే నెంబర్ 1 చేస్తుందని ముఖ్యమంత్రి అంటున్నారు. దాన్ని మీరు ఏ విధంగా స్వీకరిస్తారు?
అవన్నీ ఉట్టి మాటలు అంటే విద్య లేదు, ముందే లేదు, అన్నీ వేస్ట్ మాటలు. ఆ ప్రభుత్వమే ఎప్పుడు కూలిపోయేది తెలియదు. కేసీఆర్ ఉన్నప్పుడు ఒక డైనామిక్ లీడర్ లాగా ఒక పద్ధతి ప్రకారం నడిపించుకుంటూ పోయిండు. ఇప్పుడు అందరు సీఎంలే, అందరు మంత్రులే, అందరూ లీడర్లే. ఒక రేవంత్ రెడ్డి అని లేదు, ప్రతి ఒక్కరు సీఎం అయిపోయింది. అలా
ఓకే. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ వీళ్ళు హైడ్రా అనేది ఒకటి కొత్తగా పెట్టారు. ఆ హైడ్రా మీద మీరు ఎట్లా స్వీకరిస్తారు దీన్ని? ఆ అధికార పక్షాల్లో చాలామంది విమర్శించిన సందర్భం ఇది.
హైడ్రా తెచ్చినందుకు చాలా సంతోషం, కానీ అది పాటించకపోవడము, ఉన్నోళ్ళకు ఒక రూటు, లేని వాళ్ళకు ఒక రూటు, గరీబ్ వాళ్ళవి మొత్తం కూలగొడుతున్నారు. అదే ఉన్నోళ్ళవి పెద్ద పెద్ద చెర్లలో ఉన్నాయి మాత్రం దాని దగ్గర తెరువు వదలదు. ఎందుకంటే రాజకీయంగా వాళ్ళని నడిపించుకోనికనే కానీ గరీబ్ వాళ్ళ కోసానికి హైడ్రా తీస్తే అందరూ సమానం చేస్తే చాలా మంచి పథకం అది. కానీ అది తెచ్చేసి మొత్తం రియల్ ఎస్టేట్ సర్వనాశనం చేసేసిండు. రియల్ ఎస్టేట్ పోలే కానీ ఇంతకుముందు రియల్ ఎస్టేట్ తన రాళ్ళు వాతేసి భూమి ఉందంటే అది చూసుకొని బేరాలు చేస్తుండే. ఇప్పుడు హైడ్రా కావాలంటే హైడ్రాతో పర్మిషన్ కావాలి, ఎఫ్టీఎల్తో, బఫర్ జోన్తో ఇవన్నీ పర్మిషన్లు పోతే ఏడికి పోయినా 1,00,000 రూపాయలు, ఎకరంటే కోటి రూపాయలు ఇల్లు వచ్చి మొత్తం రియల్ ఎస్టేట్ అనేది మార్కెట్ సర్వనాశనం చేసి పెట్టేసేసారు.
అంటే హైడ్రా అనేది ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం చాలా కీలకం ఇండియాలో, ముఖ్యంగా హైదరాబాద్ డెవలప్మెంట్లో. అంటే హైదరాబాద్ బ్రాండ్కి ఇమేజ్ దెబ్బ పడిందంటారా హైడ్రా తోటి?
100% దెబ్బ పడ్డది. ఏమున్నా మా మిడిల్ క్లాస్ పబ్లిక్ మొత్తం నాశనం అయిపోయారు. దంద లేక ఏం లేక రోడ్ల మీద తిరగడం అన్నట్టు అయిపోయింది. అదే హైడ్రా చేసి అందరికి సమానంగా చేస్తే హైడ్రా మంచిది. కానీ చేయకుండా ఎవరు లీడర్షిప్ ఉంటే వాళ్ళ దగ్గరికి పోకుండా ఏదో గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకున్న వాళ్ళు చేసేసి చాలా నాశనం చేసి పడేసేసారు.
అంటే మన మహేశ్వరం నియోజకవర్గంలో ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ ఆలోచన?
ఏం చేద్దాం, మాకు తెలిసిన కాడికైతే ఒకటి విద్య, ఫ్రీ విద్య, ఫ్రీ హాస్పిటల్ చేస్తే చాలా బాగుంటుంది. మిగతా సామాన్యంగా అన్ని డెవలప్మెంట్లు అని మేడం తానే ఉన్న కాడికి ఏవో కొంచెం మిగిలితే అవి కూడా మేడం ఇప్పటికైనా చేయిస్తూనే ఉన్నది. ఆమెను అడగడమే ఆలస్యం, చేయించడం ఉంది. కానీ అడగని నుండి విమర్శించవచ్చు, కానీ ప్రతి మనిషి అడిగిందంటే ఆమె కాదనకుండా చేయిస్తున్నది.
అంటే చివరిగా విషయం ఏంటంటే ఇంకోటి, మీది బాలాపూర్ గ్రామం. ఇండియాలోనే బాలాపూర్ లడ్డు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిందే కాకుండా ప్రపంచంలోనే ఫస్ట్ టైం వేలంపాట జరిగిన గ్రామం ఇది. ఇది బాలాపూర్ లడ్డును ఈ చరిత్ర గురించి మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
బాలాపూర్ గ్రామంలో ఫస్ట్ గణేషుని నిలబెట్టింది నేను. ఓ 5 మంది స్నేహితులు కలిసి ఏ చందా చేయకుండా సొంతం మా డబ్బులతోని మేము తీసుకొని పోయినాం. ఆ రోజు తీసుకుపోయేటప్పుడు విలేజ్లంతా మా మీద ఆపోజిషన్ ఉంది. ఎందుకంటే మొత్తం ముస్లిం బస్సులకించి పోవాలి, ముస్లింలు ఏమన్నా అటాక్ చేస్తే పిల్లలు ప్రాణాలు పోతే ఎవరు మీకు ఎందుకు తీస్తారు ఏం కథ అని చెప్పని చాలా అంటే చాలా విమర్శించారు. కానీ గణేషుని తీసిన నిమజ్జనాన్ని తరలిపోతుంటే మారుమూల గ్రామం రంగారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి బాలాపూర్ గణేష్ వస్తున్నాడు, బాలాపూర్ గణేష్ వస్తున్నాడు మొత్తం హైలైట్ చేసినప్పుడు ఊళ్ళో తెల్లారి అందరూ సంతోషపడ్డారు. బిడ్డ మంచిగా తీసినావు, చాలా మన ఊరికి పేరు తెచ్చినావు అని చెప్పి చేసిన. అదేవిధంగా 94లో గణేష్ లడ్డు వేలం చేసాం. అప్పుడు కీర్తిశేషుడు వంగేటి దర్శన్ రెడ్డి, ఇది ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి, కీర్తిశేషుడు వంగేటి దర్శన్ రెడ్డి ఈ లడ్డుకు మూల కారకుడు ఆయన్నే. మనం గణేష్ లడ్డు వేలం పెడితే బాగుంటుంది అని చెప్పి ఆ జమాన్లో 340 రూపాయలకు కొనల మోహన్ రెడ్డి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్థాయి స్థాయి పెరుగుకుంటా పెరుగుకుంటా ఈరోజు ప్రపంచ ఖ్యాతి చెందిన ఈ లడ్డు ఇది ఇంకా ముందు ఇలానే సాగుకుంటా మంచి గుర్తింపు రావాలని చెప్పని ఆ భగవంతుడు ఆశిస్తున్నాడు.
ధన్యవాదాలు రఘునందన్ చారి గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.